మెలినా సీడ్ రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం అండి. నేను తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం కోయగూడెం ఎల్లాపూర్ పంచాయతీలో రామ్నగర్ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ Melina seed Sabari one four one అను విత్తన రకాన్ని వేసిన రైతు దగ్గరికి రావడం జరిగింది. ఈ రోజున ఆ విత్తన రకం ఆ రైతుకు ఎంత దిగుబడినిచ్చింది, అది ఎలా ఉంది, మొలక శాతంలో కానీ లేదా తెగులను తట్టుకోవడంలో కానీ, కాయ సైజులో కానీ, కాయ రంగులో కానీ, దిగుబడిలో కానీ ఎలా ఉందో ఒక రైతును కలవడానికి ఈరోజు రామ్నగర్ గ్రామానికి వచ్చాను. ఎన్నో రకాల విత్తనాలు అందించి ఎంతోమంది కొన్ని వేల మంది రైతు కళ్ళలో ఆనందం చూసినటువంటి భారతదేశంలోనే ప్రప్రథమంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి company Melina seeds private limited Bengaluru వారి ద్వారా ఈరోజు శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఒక శబరి వన్ ఫోర్ వన్నే కాదు, కొన్ని వందల విత్తన రకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి అంటే ఒక ఏరియాను బట్టి వారి భూమి స్వభావాన్ని బట్టి ఆ విత్తనాలు అనేటి మంచి దిగుబడినిస్తున్నాయి. మరి ఇక్కడ ఈ లొకేషన్లో ఆ విత్తన రకం ఎలా ఉంది, మరి బాగుందా అనేది ఒక రైతును అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే అండి. సార్ మీ పేరు?
గారనీలం.
గార నీలం గారు. మీ గ్రామం పేరండి?
రామ్నారు.
రామ్నగర్. మీ మండలం?
ఎటునారం.
మీ జిల్లా అండి?
ములుగు.
ఓకే అండి. గార నీలం గారు మన రామ్నగర్ గ్రామ రైతు అండి. తను ఒక విత్తనాన్ని వేసుకోవడం జరిగింది. ఏ విత్తనాన్ని వేసుకున్నారండి మీరు?
Sabari one four one.
Melina seeds private limited వారి శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్ని వేసుకోవడం జరిగింది.
one
సార్ మీ తోటలో మాన్యువల్గా వేసుకున్నారా, పేపరు పేపర్లా వేసుకున్నారా?
మాన్యువల్ వేసినాం.
మాన్యువల్ అంటే ఒక అచ్చు సాలు దోలుకొని నాగటి సాలు పెట్టుకొని దాంట్లో మొక్క పెట్టుకున్నారు.
సాలు తోలి వేసుకున్నాం.
సార్ మీరు ఈ మెలీనా సీడ్స్ మీరు మాన్యువల్గా మల్లు చేసి తయారు చేసి పోసుకున్నారా, లేదా మీరు నర్సరీలో ఇచ్చారా?
లేదు లేదు, మళ్ళీ చేసే పోసినాం.
మల్లు చేసి పోసారు. మరి మీరు మీరు విత్తనాలు తీసుకుంటూ దాంట్లో జెర్మినేషన్ కానీ అంటే ఇప్పుడు మొలక శాతం ఎలా ఉందండి? మంచి గింజలు మంచిగా మొలిచాయా?
అన్నీ బరాబరే మొలిచినాయి గింజలన్నీ, పొర పోకుండా వచ్చినాయి గింజలు.
ఓకే, చెప్పుకోవచ్చు. అంటే ఒక గింజ పోకుండా చక్కగా మొలక వచ్చిందని చెప్పి చెప్తున్నారు.
మంచిగా వచ్చింది,
అంటే జెర్మినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది మీకు, మొలక శాతం చాలా బాగుంది.
బాగా బాగా వచ్చింది,
మొక్క పెట్టిన దగ్గర నుంచి తెగుళ్ళు తట్టుకోవడంలో కానీ క్రాప్లో కానీ ఎలా ఉందండి?
బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. మొక్క కూడా మంచిగా, ఏ మొక్క అయినా సావకుండా మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
పూత కూడా మంచిగా వచ్చింది, కాయలు కూడా మస్తు పడ్డాయి కాయలు కూడా.
ఓకే రైట్ అండి. ఇక్కడ మనకు చుట్టుపక్కల ఉన్న చేలల్లో నల్లి కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మరి ఇక్కడ మన చేలో నల్లి అటాక్ అంటే నల్లి అనేది కొంచెం తక్కువ కనపడుతుంది.
తక్కువ వచ్చింది,
అంటే అవి తట్టుకో నల్లిని తట్టుకోలేక అవి అక్కడే ఆగిపోయాయి. మరి ఈ Melina Shabari one four one అనే విత్తన రకం ఏదైతుందో తెగుళ్ళను తట్టుకున్నట్ట కానట్ట?
తట్టుకున్నట్టు ఇది పక్క దానికి వచ్చిన రాకుండా తట్టుకున్నది మంచిగా.
తెగుళ్ళను కూడా హ్యాపీ అంటే తెగుళ్ళను కూడా తట్టుకునే శక్తి శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకానికి ఉందని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నారు.
దీనికి మా మంచిగా ఉన్నది ఇది.
సార్, ఈసారి రామ్నగర్ గ్రామంలో కొన్ని వందల మంది ఈ శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకాన్ని వేసుకున్నారు, నిజమేనా?
చాలా మంది వేసింది, చాలా మంది
చాలా మంది వేసుకున్నారు. వాళ్ళ చేలు ఎలా ఉన్నాయండి? వాళ్ళే కూడా బాగున్నాయా?
వాళ్ళు కూడా అందరికీ మంచిగానే ఉన్నాయి, అందరికీ బాగానే ఉన్నాయి.
అందరి బాగానే ఉన్నాయి. సార్, ఇప్పుడు మీరు వేసిన మీ చేలో ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇక్కడ చూద్దాం, కొన్ని కాయలు పండున్నాయి. ఇప్పుడు ఉన్నంత వరకు మీకు ఎంత దిగుబడి రావచ్చు?
ఇది సుమారు ఇది ఎకరాన్ని లోపే ఉన్నది కానీ ఇప్పుడు ఇరవై ఐదు క్వింటాల్ చిల్లర వస్తుంది ఇది.
ఓకే, అంటే ఎకరము కూడా లేని ఒక ముప్పై నుంచి ఎకరం లోపు ఉన్నటువంటి ఈ విస్తీర్ణంలో ఒక ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పేసి మీరు నమ్ముతున్నారు.
ఎకరం లోపే బరాబర్ వస్తుంది, పక్కా వస్తుంది.
పక్కా వస్తుందండి? ఓకే, thank you అండి. ఇక్కడ ఒక మనస్ఫూర్తిగా తనే చెప్పుతున్నటువంటి మాట ఏంటంటే ఈ ముప్పై ఐదు గుంటలలో ఒక ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ క్రాప్ కటింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ కాపబడుతుంది.
ఇంకా వారం రోజులు దీన్ని కోసులే ఇక.
అంటే ఈ ఇరవై ఐదు క్వింటాలే కాకుండా ముప్పై క్వింటాలు కావచ్చు, ఆ పైన కూడా కావచ్చు అని చెప్పేసి రైతు మాటల్లో మనం వినడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ విత్తన రకాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు మంచి దిగుబడి తీసుకొని ప్రతి ఒక్కరూ మంచి ఆర్థికంగా సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ ఎల్లవేళలా కోరుకుంటుంది Melina seeds private limited company అండి. ప్రతి రైతు కళ్ళలో ఆనందం చూడడమే కంపెనీ యొక్క లక్ష్యం, కంపెనీ యొక్క ఉద్దేశం అండి. ప్రతి రైతుకు మంచి దిగుబడినిచ్చే విత్తన రకాన్ని అందించడమే మెలీనా సీడ్ లక్ష్యం అండి. మరి సార్, ఇక్కడ మీరు పెట్టుకున్నటువంటి శబరి వన్ ఫోర్ వన్ అనే విత్తన రకం ఈ సంవత్సరం మీకు మేలు చేసిందంటారా, కీడు చేసిందంటారా?
మేలే చేసింది ఈ సంవత్సరం, మేలే చేసింది.
హ్యాపీయే కదా మీరైతే?
యాపే యాపే
మీరే కాకుండా ఇక్కడ వేసినటువంటి మెలీనా సీడ్ వేసుకున్న రైతులందరూ సంతోషంగా ఉన్నారా?
అందరూ సంతోషంగానే ఉన్నారు.
రామ్నగర్లో ఉన్న రైతులందరూ సంతోషంగా సంతోషంగా ఉన్నారు.
ఈ ఈ సీడ్ వేసిన అందరూ సంతోషంగానే ఉన్నారు.
రేటు కూడా ఈ సంవత్సరం మీకు మంచి దిగుబడి వేస్తే మంచిగా డబ్బు కూడా చాలా బాగా వస్తుంది.
రేటు కూడా మంచిగానే వస్తుంది, అంత బాగానే వస్తుంది, మంచిగానే వస్తుంది.
మీరైతే హ్యాపీయే కదా?
యాపే
ఓకే, ఈ Melina seed one four one అనే విత్తన రకాన్ని ఎవరైనా వేసుకోవచ్చా మరి?
వేసుకోవచ్చు, ఇంకా ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా మంచి
మామూలు ఇట్లా మంచిగా పనిచేస్తుంది ఎవరు వేసుకున్నా కానీ.
ఓకే, ఇక్కడ గార నీలం గారండి, రామ్నగర్ గ్రామ రైతు తన మనసులోని మాట చెప్తున్నారు.
తెగులుకు దీనికి అన్ని తట్టుకుంటుంది.
మేమే కాకుండా మీ పది మంది రైతులు కూడా వేసుకోదగ్గ విత్తనం, తెగుళ్ళను తట్టుకుంటుంది, మొలక శాతంలో బాగుంటుంది, హీలింగ్ బాగుంటుంది, కాయ సైజు కానీ జంపు కానీ రంగు కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, నేను కొన్ని కాయలు చూపిస్తాను. ఇలా చూడండి, కాయ సైజు చూడండి.
నాలుగు ఫీట్ల హైట్ ఉంటుందండి. హైట్ వరకు పెరిగి మంచిగా కాస్తుంది. అంతే ప్రతి రైతుకు మంచి దిగుబడినిచ్చి మంచి లాభాలనిచ్చే company Melina seeds private limited అండి. కావున ప్రతి ఒక్క రైతు మా విత్తనాలను వేసుకొని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి. మీరు కూడా మంచి గ్రోత్ మెడిసిన్స్ కానీ మంచి మందులు వాడుకొని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆఖరిగా రైతు వేరే రైతులకి మీరేమన్నా చెప్తారా దీన్ని వేసుకోమని?
ఇవి ఎవరైనా వేసుకోవచ్చు, వచ్చే సంవత్సరం ముందుకు ఎవరైనా వేసుకోవచ్చు. ఇంతకు ఇంతకన్నా ఇంకా మంచిగా ముందుకు ఇంకా మంచిగా వస్తుంది. దోమ గిట్ట ఏం లేకపోతే ఇంకా బాగా వస్తుంది ముందుకు.
ఓకే అండి. ఇప్పుడు ఈ సంవత్సరం మీరైతే హ్యాపీగా ఉన్నారు కదా, మరి నెక్స్ట్ ఇయర్ మీరు ఏం ఏం పెడదాం అనుకుంటారు?
హ్యాపీగానే ఉన్నాయి ఈ సంవత్సరం మంచిగా.
ఇదే పెడతా, ఏ విత్తనం పెడతారండి?
ఇదే పెడతా ఇదే పెడతా నేను. ఇదే మిరిన మన one four one Sabari one four one ముందు కూడా ఇదే పెడతాం.
One four one Sabari one four one అనే విత్తనాన్ని మళ్ళీ పెడదామని అనుకుంటున్నారు. మీరే కాకుండా పది మందికి చెప్తానని అంటున్నారు. గార నీలమండి, రామ్నగర్ తనది, ఏటూరునాగారం మండలం, ములుగు జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని ఒక రైతు అండి.
రామ్నగర్.
ఈ రైతు వ్యవ వ్యవసాయ క్షేత్రంలో మేము అందరం రావడం జరిగింది, ఈరోజు చూడడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు మా మెలీనా సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి విత్తనాలను వేసుకొని మంచి లాభాలు పొందగలరని కోరుకుంటున్నామండి. Thank you అండి. Thank you very much.
okay.